ప్యూర్ కాటన్ అక్క, హ్యాండ్లూమ్స్దే.
ఓకే.
ఇది కూడా HK brand.
Okay.
ఇలా మనకి థ్రెడ్ వర్క్ వచ్చి మిర్రర్ వచ్చింది. మనకి ఇలా యూనెక్ వచ్చేసి లేస్ వచ్చింది, పైపింగ్ వచ్చింది, హ్యాండ్స్కి కూడా బటన్స్ వచ్చాయి అక్క.
ఓకే.
ప్యూర్ కాటన్ అక్క.
Bandhani,
U neck వచ్చి బాందిని ప్రింట్, Batik రెండు మిక్స్లో ఉంది.
bandhani and batik. కాటనే కదరా?
కాటన్ యొక్క యూనెక్ వచ్చింది, లేస్ వచ్చింది, పైపింగ్ వచ్చింది. ఇది జ్యోతి మిర్రర్ అక్క.
Design.
నెక్ ఇలా మనకి ఎంబ్రాయిడింగ్ వచ్చి మిర్రర్స్ వస్తాయి. యూ నెక్ స్క్వేర్ షేప్ లో వస్తుంది, 2 బటన్స్ వస్తాయి, మిర్రర్ వర్క్ కాటన్ అక్క. మనకి ఇలా పైపింగ్ వచ్చి బటన్స్ వచ్చాయి, హ్యాండ్స్ కి కూడా పైపింగ్ వచ్చింది.
హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి huge varieties of nighty collections with more colour options అండి. అన్నీ కూడా ట్రెండీ కలర్స్, ట్రెండీ డిజైన్స్ అనమాట. మనకి ఒక్కొక్క డిజైన్కి చాలా రకాల కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వెరీ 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 రీజనబుల్ ప్రైస్లో సింగిల్ నైటీని కూడా తీసుకోవచ్చండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. శ్రీ విద్యా కలెక్షన్స్ వారి ద్వారా మనం ఈ బ్యూటిఫుల్ నైటీ కలెక్షన్స్ని చూడబోతున్నామండి. సెల్లర్ నేమ్ అన్నపూర్ణ గారు. అన్నపూర్ణ గారి హౌస్కే వచ్చి మనం ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నామండి. చాలా చాలా ట్రస్టబుల్ పర్సన్. అండ్ ఈ వీడియోలో చూసే కలెక్షన్స్ మీకు కాటన్లో కానీ, జ్యోతి కాటన్లో కానీ చాలా రకాల కలెక్షన్స్ అండి. అండ్ స్పన్ ఫ్యాబ్రిక్లో చాలా కామెంట్స్ వచ్చాయి ఎక్కువ కలెక్షన్స్ కావాలని. సో 15 డిజైన్స్ దాకా ఉన్నాయండి స్పన్లో కూడా. సో ఈచ్ డిజైన్కి మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఈ వీడియోలో చూసిన కలెక్షన్ ఏదైనా నచ్చితే ఒక స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. సో మీరు 2500 అండ్ అబోవ్ కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు అన్ని నైటీస్ చూపించినప్పటికి కూడా మీకు ఇక్కడ ఈ విధంగా ఆర్గనైజర్స్ కానీ రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అన్నిటినీ కలుపుకొని మీరు 2,500 బిల్ చేసుకుంటే మీకు ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు. మీకు not only in India అండి, ఎక్కడికి కావాలన్నా షిఫ్ట్ చేయగలరు. రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ కూడా ఉంటాయి. రీసెల్లర్స్ కూడా మోస్ట్ welcome. తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గ్రూప్లో జాయిన్ అయ్యి రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. సో ప్రీవియస్ వీడియోలో గివ్ అవేని మేము అనౌన్స్ చేస్తున్నామండి. ఈ వీడియోలో మిడిల్ ఆఫ్ the వీడియోలో గివ్ అవే విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తాను. సో మొత్తం అయితే చూడండి, ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒక వీడియోని లైక్ చేసేయండి. కలెక్షన్స్ చూద్దాం పదండి ఫ్రెండ్స్. శ్రీ విద్యా కలెక్షన్స్లో అన్నపూర్ణ గారు మనతో ఉన్నారు. హాయ్ అన్నపూర్ణ, thank you for giving this beautiful give away రా.
హాయ్ అక్క.
ప్రీవియస్ వీడియోలో నుంచి సెలెక్ట్ చేసిన గివ్ అవే విన్నర్ని నేను మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తాను. ఈ వీడియోలో ఏమున్నాయి అన్నపూర్ణ కలెక్షన్స్?
నైటీస్ అక్క, జ్యోతి కాటన్, జ్యోతి మిర్రర్, మళ్ళీ కెఫ్తాన్ ఉంది, స్పన్ ఉంది, క్రష్ ఉంది స్పన్లో, సాటిన్లో ఉన్నాయి కెఫ్తాన్, ప్యూర్ కాటన్ ఉన్నాయి.
ఓకే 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 ఓకే
ఈసారి చికెన్ వర్క్ కూడా వచ్చాయి.
ఓకే మా.
అల్ఫెన్ అన్ని మెటీరియల్స్ ఉన్నాయి.
So all in one materials, almost అన్ని ట్రెండీ డిజైన్స్ అండి, మంచి క్వాలిటీతో ఉండే కలెక్షన్స్.
All in one.
సో ఫస్ట్ ఇదేంట్రా?
ఇది మనకి హ్యాండ్లూమ్ దగ్గర pure cotton, premium quality అనమాట.
okay, ముట్టుకుంటేనే అర్థం అవుతుంది.
HK brand.
Okay,
so దీనికి మనకి పాకెట్స్ కూడా ఉంటాయి.
హెచ్కే బ్రాండ్లో మనకి పాకెట్స్ వచ్చాయి.
పాకెట్స్ కూడా వస్తాయి. సో మనకి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చి మిర్రర్ వచ్చింది.
Okay
U neck, buttons, హ్యాండ్కి కూడా మనకి ఇలా వర్క్ వచ్చింది టూ సైడ్స్.
ఓకే,
దీంట్లో మనకి
నెక్ బాగా హైలైట్ ఉందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. బాతిక్ ప్రింట్స్, మంచి కలర్ కాంబినేషన్ అసలు. సో ఇందులో ఉన్న చాలా కలర్స్ని ఇక్కడ పెడుతున్నామండి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. సో దీని ప్రైస్ మా ఓన్లీ 450, ప్యూర్ కాటన్ అండి.
450 అక్క.
చాలా బాగుంది నెక్. ఇక్కడ వుడెన్ బటన్స్ ఇచ్చారు. ఫీడింగ్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు దీన్ని. చక్కగా ఉందండి నైటీ. సో మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వచ్చేసి వర్లీ ప్రింట్స్ అండి, మనకి ఎవర్ ట్రెండింగ్. ఇది కూడా ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది అనుకున్నా?
ఇది కూడా ప్యూర్ కాటన్ అక్క, హ్యాండ్లూమ్స్దే.
ఓకే ఓకే
ఇది కూడా హెచ్కే బ్రాండ్. ఇలా మనకి థ్రెడ్ వర్క్ వచ్చి మిర్రర్ వచ్చింది. మనకి దీనికి కూడా పాకెట్ వస్తుంది సైడ్కి.
ఓకే
దీంట్లో మనకి డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ ఉన్నాయి అక్క, డిజైన్స్ కూడా.
ఓకే ఓకే. సో మంచి డిజైన్స్ ఉన్నాయి. దీనికి హైలైట్ అంటే ఈ నెక్ అండి. సో క్లోజర్ వర్క్ చాలా బాగుంది. మంచి కలర్స్, డిజైన్స్ కూడా
గౌన్ టైప్ వస్తుంది అనమాట కింద కూడా.
గౌన్ టైప్లో వచ్చేస్తుంది. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది అన్నపూర్ణ?
ఇది కూడా 450 అక్క.
450. సో దీంట్లో డిఫరెంట్ ప్రింట్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇది వచ్చేసి కొంచెం బాతిక్ స్టైలు అలా వచ్చాయి. అండ్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. చాలా రేర్ కలర్స్ ఉన్నాయండి ఈ సెలెక్షన్లో. ఎస్పెషల్లీ నెక్స్ట్ కూడా మారుతూ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్. ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుందండి. ఇది కూడా వర్లీ ప్రింటే వచ్చింది. సో మీకు ఇవన్నీ ఓపెన్ చేసిన పిక్చర్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తారు అన్నపూర్ణ గారు. సో మీకు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. 2500 రూపీస్ అండ్ అబౌవ్ తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మీకు huge varieties of nighties, nighty కింద వేసుకునే పెట్టికోట్స్తో పాటు ఇక్కడ ఈ విధంగా ఆర్గనైజర్స్, లగేజ్ బ్యాగ్స్, ఇలా రిటర్న్ గిఫ్ట్స్ కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా దొరుకుతాయి. సో అన్నిటిని కలిపి మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ నైటీ వీడియోకి మనం గివ్ అవే అనౌన్స్ చేస్తున్నామండి. సో ఇక్కడ నేను ఆ వీడియో లింక్కి వచ్చినటువంటి కామెంట్స్ని బట్టి మనం గివ్ అవే తీస్తున్నాము. సో గెట్ కామెంట్స్, ఆల్మోస్ట్ మనకి 135 కామెంట్స్ ఉన్నాయండి. మీరు చెక్ చేసుకోవచ్చు ప్రీవియస్ వీడియోని. So let's see who is the lucky winner. మరి గౌతమి గారు, సో మీకు కంగ్రాచులేషన్స్ అండి. అన్నపూర్ణ గారికి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి, పంపిస్తారు. సో నెక్స్ట్ ఇది కూడా కాటనే కదరా?
జ్యోతి కాటన్ అక్క. అంటే ఎక్కువ ఫీడింగ్ వాటికి యూస్ చేస్తారు, జ్యోతి ప్రిఫర్ చేస్తారు. మనకి ఇలా స్క్వేర్ నెక్ వచ్చింది, బటన్స్ వచ్చాయి.
ఓకే,
దీంట్లో మనకి చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది అక్క.
సో ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. జ్యోతి కాటన్ అంటే మనందరికి తెలుసు కదా. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 280 రూపీస్ వస్తుందండి, ప్యూర్ జ్యోతి కాటన్. ఇవన్నీ మనకి 55 లాంగ్ లెంత్ ఉంటాయి.
లెంత్ వస్తుంది.
44 వచ్చేసి మనకి విడ్త్ ఉంటుందండి. XXL size వాళ్ళకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఇలా ఓపెన్ చేసిన పిక్చర్ని చూసుకోవాలన్నా కూడా మీకు మీరు తనకి వాట్సాప్ చేశారంటే మీకు తను పంపిస్తారు. సో మీకు నచ్చింది సెలెక్ట్ చేసేసుకొని తనకి వాట్సాప్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ప్రీపేమెంట్ చేసినా మనకి ఏం ట్రస్ట్ ప్రాబ్లమ్స్ అవసరం లేదండి. చాలా ట్రస్టబుల్ పర్సన్. ఇక్కడ మనకి
ఆదిత్య గార్డెన్స్, సాయినగర్,
ఆదిత్య గార్డెన్, సాయినగర్, ప్రగతి నగర్లో ఉంటుందండి తన అపార్ట్మెంట్.
ప్రగతి నగర్.
ఇక్కడికి వచ్చి మనం వీడియో షూట్ చేస్తున్నాము. దగ్గరలో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా ఇక్కడికి వచ్చి చూసుకొని కూడా కొనుక్కోవచ్చు. ఆర్గనైజర్స్ అవన్నీ కూడా ఉంటాయి.
నెక్స్ట్ ఇది స్పన్లో క్రష్ మోడల్ అక్క.
ఓకే
మనకి ఇలా స్టార్ నెక్ వచ్చింది, బటన్స్ వచ్చాయి, లేస్ వచ్చింది, అది పైపింగ్ వచ్చింది.
ఓకే
దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్ అక్క.
ఓకే, స్పన్ అయితే చాలామంది అడుగుతున్నారటండి. మేము ప్రీవియస్గా చేసిన నైటీ వీడియోలో మీకు స్పన్లో మోర్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపించాము. దీని ప్రైస్ వచ్చేసి 420 రూపీస్ అండి.
420.
The best price, మంచి క్వాలిటీ అండి. ఇలా పైపింగ్ వచ్చేసి మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. స్పన్ ఫ్యాబ్రిక్లో మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. తనకు వాట్సాప్ చేస్తే కూడా మీకు కలర్స్ డిజైన్స్ పంపిస్తారు. ఎస్పెషల్లీ ఈ ప్రైస్ రేంజ్లో మన దగ్గర 15 డిజైన్స్ దాకా ఉన్నాయి.
అవును, ఈజీగా ఉన్నాయి అక్క.
ఈజీగా 15 డిజైన్స్, ఈచ్ డిజైన్లో మళ్ళీ మంచి మంచి కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మనకు అన్ని సీజన్స్కి యూజ్ చేసుకోవచ్చు. ఫ్లోరల్ వచ్చిందండి. సో ఇక్కడ
వీ నెక్ వచ్చి మనకి పైపింగ్ వచ్చింది అక్క, బటన్స్ వచ్చాయి, హ్యాండ్స్కి కూడా పైపింగ్ వచ్చింది.
ఓకే
ఇది కూడా స్పన్లో క్రష్, చాలా మంది అడుగుతున్నారు, సో అందుకని 3 కలర్స్.
ఓకే ఓకే. సో ఈసారి స్పన్లో ఎక్కువగా తీసుకొచ్చానండి. చాలా బాగుంది డిజైన్ కూడా. మనకి వేసుకొని వేసుకొని విసుగు రావాల్సిందే, ఇవి అంత క్వాలిటీ ఉంటాయండి. చాలా లాంగ్ లైఫ్ వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ ప్రింట్ రా, బాగా ట్రెండీ ప్రింట్ ఇది.
అవును, సేమ్ ఇది కూడా 420 రూపీస్ అక్క.
420 స్పన్ ఫ్యాబ్రిక్లోని.
దీంట్లో 3 Colours available.
Okay, 3 colours ఉన్నాయి. ఇక్కడ బటన్స్ వచ్చాయి కాబట్టి ఫీడింగ్కి కూడా బాగుంటాయండి. డార్క్ చార్ట్లో ఉన్నాయి, మంచి కలర్స్ అండి. చాలా బాగుంది డీసెంట్గా. 420 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ని టిక్ మార్క్ చేసేసి స్క్రీన్ షాట్ పంపించేస్తే అవైలబుల్గా ఉంటే వెంటనే డిస్పాచ్ చేస్తారు.
ఇది కూడా స్పన్లో క్రష్ అక్క. యూనెక్ వచ్చేసి బటన్స్ వచ్చింది, పైపింగ్ వచ్చింది.
ఓకే
దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్. ఇది కూడా సేమ్ 420 రూపీస్ అక్క.
ఓకే, ఇది కూడా స్పన్లోనే ఇంకొక డిజైన్ అండి. మంచి 3 డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడింగ్ అరా, చికెన్ వర్క్ అంటారు.
చికెన్ వర్క్ అక్క.
ఓకే
మనకి ఇలా యూనెక్ వచ్చేసి లేస్ వచ్చింది, పైపింగ్ వచ్చింది, హ్యాండ్స్కి కూడా బటన్స్ వచ్చాయి అక్క.
ఓకే ఓకే.
దీంట్లో మనకి 4 కలర్స్ అవైలబుల్.
దీని ప్రైస్ వచ్చి మనకి 550 అక్క.
Okay okay
Light colours, light shades దీంట్లో.
ఓకే, బాగుంది.
550 rupees, shipping additional.
Shipping additional. మనకి అంతా కూడా చికెన్ వర్క్ అండి. మంచి కుర్తీస్కి వచ్చినట్టు వచ్చింది. 55 లెంత్ ఉంటుంది. బ్యూటిఫుల్ లైట్ కలర్ చార్ట్లో వచ్చింది. సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ కదరా, bandhani
ప్యూర్ కాటన్ అక్క. You neck వచ్చి బాందిని ప్రింట్, Batik రెండు మిక్స్లో ఉంది.
bandhani and batik.
ఎంబ్రాయిడింగ్ వచ్చి బటన్స్ వచ్చాయి. హ్యాండ్స్కి కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా వచ్చింది. దీంట్లో మనకి 4 కలర్స్ అవైలబుల్.
సో నెక్ అంతా కూడా బాగా హైలైట్లో ఉందండి, థ్రెడ్ వర్క్ అది. కలర్స్ చూడండి, 4 కలర్స్, మంచి బ్రైట్ కలర్స్ అండి, చాలా అందంగా ఉంది. 350 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది ఎనీ నైటీ అందులో అండి.
ఇది కాటన్ అక్క.
ఓకే, స్మాక్ ఇచ్చారు, స్ట్రెచబుల్ లాగా.
మనకి ఇలా డిజైన్ వస్తుంది. ఇది వచ్చి మనకి కాస్ట్ 250 రూపీస్.
250 రూపీస్లో షోల్డర్ అటాచ్డ్ స్లీవ్స్ వస్తాయి కదా, అలాంటి స్లీవ్స్. డిజైన్ బాగుంది, ప్రింట్ అన్ని. ఇందులో కూడా 4 కలర్స్ ఉన్నాయి.
4 కలర్స్.
చాలా రీజనబుల్ ప్రైస్లో, తక్కువ రేంజ్లో కావాలనుకుంటే ఇలాంటివి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా యూనిక్ తోటి వచ్చింది, కాటనే కదరా.
కాటన్ యొక్క యూనెక్ వచ్చింది, లేస్ వచ్చింది, పైపింగ్ వచ్చింది.
ఓకే
దీని కాస్ట్ కూడా మనకి 250 అక్క. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్.
ఓకే, ప్రింట్ ఇది కూడా డిఫరెంట్గా ఉందండి. సో రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సింగిల్ నైటీ కూడా తెప్పించుకోవచ్చు అండి. ఇది కూడా మీకు ఆరెంజ్ కలర్లో వచ్చింది,
ఆరెంజ్ కలర్ వచ్చింది అక్క. ఇది కూడా 250.
కాటన్.
యూనెక్ వచ్చి లేస్ వచ్చింది. దీంట్లో మనకి డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇది వచ్చేసి భలే ఉందండి, డిఫరెంట్ డిజైన్.
ఈ 3 ఉన్నాయి. ఇది జ్యోతి మిర్రర్ అక్క. నెక్ ఇలా మనకి ఎంబ్రాయిడింగ్ వచ్చి మిర్రర్స్ వస్తాయి, యూ నెక్.
ఓకే
సో దీంట్లో మనకు వచ్చి ఈ 4 colours available.
okay
350 plus shipping.
Okay ఓకేనా.
ఇలా 3 కలర్స్.
సో 3 కలర్స్ ఉన్నాయి, బాగుంది. ఇది డిజైన్ కూడా ఎప్పటికీ ఎవర్ ట్రెండింగ్ డిజైన్ అండి. ఇదంతా కూడా రియల్ మిరర్స్ తోటి నీట్గా వచ్చింది వర్క్. దీని ప్రైస్ మా ఓన్లీ 350.
350 అక్క.
లుక్ వైజ్ చాలా గ్రాండ్గా ఉంటుందండి.
ఇది జ్యోతి మిర్రర్లోనే నెక్ ప్యాటర్న్ డిఫరెంట్ అక్క.
ఓకే,
మనకి ఇలా ఎంబ్రాయిడింగ్ వచ్చి మిర్రర్స్ వస్తాయి.
కుర్తీకి వచ్చినట్టు వచ్చింది డిజైన్ బాగా.
వచ్చింది. ఇది యూ నెక్ అక్క.
ఓకే
మనకి ఇందులో డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ప్రింట్స్.
ఓకే, సో ఇవి కూడా రియల్ మిరర్స్, బాగుంది డిజైన్ అండి. సో మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి, ప్రింట్స్ కూడా మారుతున్నాయండి. చూడండి, మీకు కావాలంటే ఓపెన్ చేసిన పిక్చర్ని కూడా తను పంపిస్తారు, అక్కడి నుంచి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇలా
ప్రైస్ మా ఓన్లీ 350.
350 అక్క.
సో నెక్స్ట్ వచ్చేసి కాటన్లోని
ఇందులోనే జ్యోతి మిర్రర్లోనే different neck pattern, neck patterns change. ఇలా మన దగ్గర 6 ప్యాటర్న్స్ ఉన్నాయి అక్క.
జ్యోతి, వీటిల్లోనే మిర్రర్లోనే
జ్యోతి మిర్రర్లోనే 3 6 ఉన్నాయి.
జ్యోతి కాటన్ అంటే మనకి చాలా డ్యూరబిలిటీ వచ్చిందండి ప్యూర్లో.
ఇలా డిఫరెంట్ యూనెక్ వచ్చి ప్యాటర్న్ అక్క. దీంట్లో మనకు వచ్చి 1 సెకండ్.
చూడండి, మీకు ఇందులో ఉన్న కలర్స్ ఇంకా వేరే డిఫరెంట్ ప్యాటర్న్స్లో కూడా పెడుతున్నాము. సో ఇవన్నీ కూడా మీకు ఒకటే ప్రైస్ అండి, 350 రూపీస్ ప్రైస్ రేంజ్లో pure Jyothi cotton. So neck designs కొన్ని కొన్ని మారొచ్చు, ఇక్కడ చూడొచ్చండి మీరు. చాలా కలర్స్ ఉన్నాయి వీటిల్లో. సో ఇక్కడ కలర్స్ అన్ని పెడుతున్నామండి, డిజైన్స్ కూడా మారుతాయి.
మీకు కావాలనుకుంటే ఓపెన్ చేసిన పిక్చర్ కావాలంటే కూడా పంపిస్తారు. ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు అండి. వీటితోటి హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. మంచి మార్జిన్ తోటి సేల్ చేసుకోవచ్చు. తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడొచ్చండి. ఇది కూడా కాటనే కదరా?
కాటన్ అక్క.
ఓకే
ఇది వచ్చి మనకి ఇలా స్క్వేర్ షేప్లో వస్తుంది. 2 బటన్స్ వస్తాయి, మిర్రర్ వర్క్. మనకి దీంట్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే ఓకే, దీంట్లో కూడా హ్యూజ్ కలర్స్ అండి చాలా ఉన్నాయి. ఇక్కడ పెడుతున్నాము. మీకు కావాల్సిన వాటిని ముందు ఫస్ట్ స్క్రీన్ షాట్ చేసుకుని మీకు ఏవేవి కావాలో అవి టిక్ మార్క్ చేసేస్తే ఈజీగా ఉంటుందండి. లేదంటే దాంట్లో ఉన్న కలర్స్ని అన్నపూర్ణ గారు పంపిస్తారు. సో ప్రీవియస్గా కొనుక్కున్న వాళ్ళు కూడా తప్పకుండా మీరు కామెంట్ చేయండి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని. డిజైన్ చాలా బాగా వచ్చిందండి దీనికి.
నెక్స్ట్ ఇది కూడా జ్యోతి మిర్రర్ అక్క. ఇది కూడా నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా వస్తుంది, square neck వస్తుంది.
Okay okay
so దీంట్లో కూడా మనకి డిఫరెంట్ ఉన్నాయి designs, I mean colours, prints different.
okay okay, neck కొంచెం బాగా వెరైటీగా ఇచ్చారండి, 2 డిఫరెంట్ కలర్స్ తోటి.
ఇది కొంచెం నెక్ది డిఫరెంట్ ఉంది, స్క్వేరే, 2 బటన్స్.
ఓకే, ఇలా సైడ్ బటన్స్ తోటి వచ్చిందండి. ఇది కూడా సేమ్ ప్రైజరా?
సేమ్ 350 అక్క.
ఓకే, మంచి కలర్స్ అండి ఇవి కూడా. నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది. ఈవెన్ ఇది కూడా బాగుంది చూడండి. కొంచెం కుర్తీ లాగా స్టైలిష్ లుక్ అయితే వచ్చింది వేసుకున్నప్పుడు.
ఇది రయాన్ అక్క. మనము లాస్ట్ టైం కూడా చూపించాం ప్రీవియస్గా కూడా. ఇది చాలామంది అడిగారని రీస్టాక్ చేయించాను అనమాట.
ఓకే ఓకే
ఇలా యూనెక్ వచ్చి మనకి పైపింగ్ వస్తుంది, బటన్స్ వస్తాయి.
ఓకే
సో దీంట్లో మనకి 4 కలర్స్ అవైలబుల్ అక్క.
ఓకే, మంచి బ్రైట్ కలర్స్ అండి. నాలుగు కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండ్ ప్రింట్ కూడా ఎవర్ గ్రీన్ ప్రింట్ ఇది. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ కలెక్షన్స్ అండి. 500 రూపీస్ ఈచ్ వన్. మీకు ఏ కలర్ కావాలో దాన్ని ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. దగ్గరలో ఉండే వాళ్ళు కూడా ఇక్కడ సాయినగర్లో ఉండే వాళ్ళు రావచ్చండి.
కాటన్ అక్క. మనకి ఇలా పైపింగ్ వచ్చి బటన్స్ వచ్చాయి, హ్యాండ్స్కి కూడా పైపింగ్ వచ్చింది.
ఓకే,
దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్.
సో ఇదంతా కూడా మంచి పోచంపల్లి స్టైల్ ప్రింట్ అండి.
స్టైల్ వచ్చింది.
ప్రైస్ వచ్చేసి మనకి 370 రూపీసా?
370 రూపీస్ అక్క.
370 రూపీస్.
విడ్త్ వచ్చి 44, లెంత్ వచ్చి 55 సెంటీమీటర్స్.
55 వస్తుంది. ఇదిరా
ఇది నెక్స్ట్ వచ్చి మనకి అల్ఫెన్, మనకి ఇలా డిఫరెంట్గా వచ్చింది.
ఆల్ ఫైనా? నెక్ బాగా వచ్చింది, లేస్ వర్క్ ఇచ్చారు.
నెక్ వీ నెక్ వచ్చి లేస్ వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి పైపింగ్ వచ్చింది, కాంట్రాస్ట్లో బటన్స్ వచ్చాయి.
ఓకే
దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి అక్క ఇలాగా.
ఓకే, సో వీటి ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ అండి. ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మనకి లాంగ్ లాస్టింగ్ వస్తాయండి. మనం వాష్ మెషిన్లో వాష్ చేసుకున్నా కూడా చాలా ఇయర్స్ వస్తాయి మనకి. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయమ్మా?
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అక్క డిజైన్స్.
ఓకే, మనకి 8 ఉన్నాయి.
సో టోటల్ 8.
సో మీకు ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి తన దగ్గర. మేము ప్రీవియస్గా చేసిన వీడియోలో కూడా చాలా కలెక్షన్స్ చూపించాము. సో మీకు వీడియో కాల్ ఉంటుంది, ఫొటోస్ కూడా సెండ్ చేస్తారండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి Kaftan pattern.
Satin material అక్క.
ఓకే,
సో మనకి డిజైన్ మొత్తం ఇలా వస్తుంది.
ఒక ఫ్లోరల్ దీంట్లో తీసుకున్నారు. మొత్తం ఇది వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ విధంగా ఒక బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుందండి.
బటర్ఫ్లై వస్తుంది.
వీ నెక్ వచ్చింది చూడండి, మంచి సాటిన్ ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ భలే బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కూడా మనకి XXL size వాళ్ళకి కూడా బాగా ఫ్రీగా వచ్చేస్తుంది. స్టైలిష్గా కావాలనుకునే అమ్మాయిలకి ఇది బాగుంటుందండి. హాస్టల్స్లో ఉండే వాళ్ళకి 750 రూపీస్ దీని యొక్క ప్రైస్. కంప్లీట్లీ బ్రాండెడ్ కలెక్షన్స్ అండి. మీకు ఇంకా షోరూమ్స్లో అయితే చాలా కాస్ట్ ఉంటాయి. అమ్మాయి దగ్గర మంచి క్వాలిటీతో రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి.
దీంట్లో 2 కలర్స్ అక్క.
ఓకే,
ఇలా ఇలా వస్తుంది మోడల్.
సో ఈ విధంగా వస్తుందండి మనకి వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది డిజైన్ అనేది. 2 కలర్స్ ఉన్నాయి.
750 shipping additional.
Okay, photo తీసి.
ఇది కూడా సేమ్ మెటీరియల్ అక్క, సాటిన్.
ఓకే,
ఇది కూడా కెఫ్తాన్. మనకి ఇలా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అన్నమాట.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి యూనిక్ ప్యాటర్న్ని.
ఇలా వస్తుంది ఫ్లోరల్, బ్లాక్, ఇది నేవీ బ్లూ, ఇలా దీంట్లో ఇంకొక కలర్.
ఓకే ఓకే,
సో టోటల్ 4.
సో మంచి ట్రెండింగ్ నైటీస్ అండి ఇవి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు కొత్తగా ట్రై చేయాలనుకుంటే. ఇవైతే 850 రూపీస్.
850. బయట అయితే మనం ఇది 915 ఉంటుంది ఎంఆర్పి, 850
ఓకే, సో పడ్డ రేట్ కంటే కూడా మనకి డిస్కౌంటెడ్ ప్రైస్లోనే ఇస్తున్నారండి.
తక్కువ.
అండ్ ఇది వచ్చేసి కాటన్ అరా స్పన్.
నెక్స్ట్ ఇది స్పన్ అక్క.
ఓకే
స్పన్లో ఎంబ్రాయిడింగ్ వస్తుంది ఇలా మనకి.
ఓకే, నెక్ బాగుంది.
సో పైపింగ్ వస్తుంది, బటన్స్ వస్తాయి. దీంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇలా డిజైన్స్ ప్రింట్స్ ఉన్నాయి.
సో ఇవి కూడా మంచి
ఎంబ్రాయిడింగ్లోనే డిఫరెంట్ ఇక్కడ ఇలా మారుతాయి అన్నమాట.
ఎంబ్రాయిడరీస్ ప్రతి నైటీకి కూడా మారుతున్నాయి.
ఇది సిమిలర్, ఇవి కలర్స్, ఈ 3 కలర్స్.
సో ఇది ఒకటి వచ్చిందండి వీటిల్లో కలర్స్. ఓకే, సో మీకు క్లియర్గా ఫొటోస్ కావాలన్నా పంపిస్తారండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఓన్లీ. బాగుంది ఈ కలెక్షన్ కూడా అండి. మంచిగా ఇవి ఇక్కడ ఉన్నాయి కదా బటన్స్, మనకి ఫీడింగ్కి కూడా బాగానే సరిపోతాయి. సపరేట్ జిప్ లేకుండా ఇవి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి.
నెక్స్ట్ ఇది కాటన్ అక్క, ప్యూర్ కాటన్.
ఓకే
మనకి ఇలా పైపింగ్ వచ్చి యూనెక్ వచ్చింది, లేస్ వచ్చింది.
ఓకే,
దీంట్లో మనకి టోటల్ 3 కలర్స్ అవైలబుల్ అక్క.
షోల్డర్తో అటాచ్ అయినటువంటి స్లీవ్స్ వస్తాయి.
స్లీవ్స్.
330 రూపీస్ అనేది దీని యొక్క ప్రైస్ అండి. సో లో రేంజ్లో తీసుకోవాలనుకుంటే ఇలాంటివి చాలా బాగుంటాయి. అండ్ ఓకే, U shape neck.
ఇది ప్యూర్ కాటన్ అక్క. మనకి ఇలా Piping వచ్చింది, యూ షేప్ బటన్స్ వచ్చాయి.
సో ఇక్కడ కూడా ఇంకొక పైపింగ్ ఇచ్చేసి ఇక్కడ ఒక ఫ్యాబ్రిక్ ఇచ్చారు, వుడెన్ బటన్స్ వచ్చాయండి.
ఇది సెల్ఫ్ డిజైన్ అక్క. సో 370, 4 కలర్స్ అవైలబుల్.
ఓకే ఓకే, దీని ప్రైస్ రా 370. దీని మంచి కలర్స్ ఉన్నాయండి, 4 కలర్స్ కూడా బాగా బ్యూటిఫుల్ కలర్స్ అని చెప్పచ్చు. సో ఇదేం ఫ్యాబ్రిక్ రా?
ఇది నెక్స్ట్ వచ్చి మనకి ఇది రయాన్ అక్క.
ఓకే
రయాన్లో మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి.
ఓకే,
యూనెక్ వచ్చి పైపింగ్ వచ్చింది, బటన్స్ వచ్చాయి.
సో
దీంట్లో కూడా కలర్స్.
కంప్లీట్లీ యా బ్రాండెడ్ అండి అన్నీ కూడా.
ఇది
మీకు మంచి క్వాలిటీ అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. Shipping charges additional. With in India 2500 కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
టోటల్ 8 అక్క.
8 కలర్స్ ఉన్నాయి. 550 rupees price range.
550 rupees.
So మీరు నైటీస్తో పాటు ఇక్కడ ఈ విధంగా ఆర్గనైజర్స్, రిటర్న్ గిఫ్ట్స్, బ్యాగ్స్ ఇవన్నీ దొరుకుతాయండి తన దగ్గర. అవన్నీ తెప్పించుకొని లైక్ 2,500కి బిల్ చేసుకున్నట్లయితే మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగానే అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నైటీ అండి.
ఇది కూడా కాటన్ అక్క. మనకి పైపింగ్ వచ్చి యూనిక్ వస్తుంది, బటన్స్ వస్తాయి, హ్యాండ్స్కి కూడా పైపింగ్ వస్తుంది. దీంట్లో మనకి 4 కలర్స్ అవైలబుల్.
ఓకే, చాలా బాగుంది.
4 కలర్స్. ఇది 400 రూపీస్ అక్క.
ఓకే, బాగుందండి డిజైన్. ఇది కూడా మీరు పెట్టే ప్రైస్ని బట్టి మీకు డెఫినెట్గా అంత మంచి క్వాలిటీ అయితే వచ్చింది. ఇది కూడా కాటన్లోనే వచ్చిందండి.
ప్యూర్ కాటన్ అక్క. ఇది కూడా యూనిక్ వచ్చి పైపింగ్ వచ్చింది, బటన్స్ వచ్చాయి.
ఓకే, Zigzag design బాగుంది డిజైన్ అండి.
మనకి దీంట్లో 2 colours available. 360 rupees.
Only 360 pure cotton వచ్చింది. సో ఇది వచ్చేసి ఫ్లోరల్లో మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ తోటి
Cotton సెల్ఫ్ డిజైన్ అక్క. మనకి స్క్వేర్ నెక్ వచ్చి పైపింగ్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి మనకి 270 రూపీస్. 2 colours available.
ఇలా ఫ్రిల్స్ కూడా ఇచ్చారండి. జస్ట్ 270 రూపీస్లో ఉన్నాయి. సో ఇది
ఇది కూడా సెల్ఫ్ డిజైన్ అక్క. పైపింగ్ వచ్చి స్క్వేర్ నెక్. ఇది కూడా 270 rupees.
Only 270.
2 colours.
So ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఎంబ్రాయిడరింగ్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చి మనకి ఇలా పాకెట్ వస్తుంది దీనికి.
ఓకే
దీంట్లో మనకి 2 కలర్స్ అవైలబుల్ అక్క.
ఓకే, వర్లీ ప్రింట్స్ వచ్చాయండి. బ్యూటిఫుల్ 2 కలర్స్ ఉన్నాయి.
డిఫరెంట్ 450 రూపీస్.
సో ఇక్కడ చూడండి, నెక్ కూడా చాలా బాగా వచ్చిందండి సెల్ఫ్ కలర్లోన. సో ఇలాంటి నైటీస్ చాలా ఉంటాయండి. ఈ వీడియోలో చూపించినవే కాదు, బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. ఫొటోస్ కావాలన్నా కూడా షేర్ చేస్తారు. ఇదిరా
ఇది ప్యూర్ కాటన్ అక్క. You neck వచ్చి పైపింగ్ వచ్చింది, లేస్ వచ్చింది.
okay ఓకే,
400 రూపీస్. బ్లాకే బట్ ప్రింట్ డిఫరెంట్ అంతే.
ప్రింట్ మారింది. ఓకే అమ్మా. సో మీకు ఏ ప్రింట్ కావాలో అది టిక్ మార్క్ చేసేసి ఆ స్క్రీన్ షాట్ ఇస్తే తను వెంటనే షిఫ్ట్ చేస్తారు.
ప్యూర్ కాటన్ అక్క.
ఓకే
యూ నెక్ వచ్చి లేస్ వచ్చింది. దీంట్లో మనకి 2 colours available, green and yellow. దీని కాస్ట్ వచ్చి 400.
ఓకే ఓకేరా.
ఇది కూడా కాటన్ అక్క. మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చి లేస్ వచ్చింది, పైపింగ్ వచ్చింది.
ఓకే
270 rupees. 2 colours available.
Okay. So అన్ని లైటర్ షేడ్స్లో అండి, పోల్కా డాట్స్ తోటి బాగుంది. ఇది కూడా చాలా హిట్ అయిన డిజైన్. వైట్ బేస్ మీద మనకు మల్టీ కలర్స్లో ఇలా డాట్స్ ఇచ్చారు. ప్రైస్ మా
ప్రైస్ వచ్చి మనకి ఇది 280 రూపీస్.
280. మంచి కాటన్ అండి. కలర్ కూడా బాగుంటుంది, డీసెంట్గా లైట్ ప్లజెంట్గా ఉంటుంది ఇలాంటివి వేసుకుంటే.
2 కలర్స్
సో ఇది వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ నైటీ అండి. సెల్ఫ్ ప్రింటెడ్లోన వచ్చేస్తుంది. ఈ విధంగా రౌండ్ నెక్, ఇదంతా కూడా లేస్ వర్క్ ఇలా ఇచ్చారు.
లేస్ వచ్చి
దీనికి ప్రైస్ కూడా 290 రూపీస్ అండి.
290. 2 colours available.
2 colours. ఈ అమ్మాయి దగ్గర ఇవే కాదండి, మనకి నైటీస్ కింద వేసుకునే పెటీ కోట్స్ ఇవి. సో ఇది వచ్చేసి లాంగ్ లెంత్ వచ్చేస్తుందండి, కింద వరకు వస్తుంది, హోజరీ మెటీరియల్ వస్తుంది. దీని ప్రైస్ ఎలా ఉంటుంది అన్నపూర్ణ?
230 రూపీస్ అక్క. దీంట్లో మనకి 12 కలర్స్ ఉంటాయి.
230 రూపీస్. సో అంటే పెట్టికోట్ మనకి నార్మల్ లంగా లాగా అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇదైతే వేసేసుకోవచ్చు అండి సింపుల్గా. నైటీస్తో పాటే ఇది కూడా తెప్పించేసుకుంటే షిప్పింగ్ కూడా అడిషనల్గా పడకుండా ఉంటుంది. సో ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక ప్లెయిన్ ప్యాటర్న్ అండి. దీని తర్వాత మనకి బ్రా స్టైల్లో కూడా ఒకటి ఉంది. సో బ్రా స్టైల్ పెట్టికోట్ ఇలా వస్తుందండి. సో ఈ విధంగా మీకు ఇక్కడ వచ్చేసి కొంచెం లేస్ వర్క్ అనేది ఇస్తారు. ఇవి ఏ సైజ్ వాళ్ళకి వస్తాయి అన్నపూర్ణ?
ఎక్సెల్ వర్క్ అయితే వస్తాయి అక్క.
ఎక్సెల్ వరకు అయితే వస్తాయి.
ఎలాస్టిక్ వస్తుంది మనకి.
యా,
సో దీంట్లో కూడా మనకి 12 కలర్స్ అవైలబుల్ అనమాట.
దీని ప్రైస్ మా
250 అక్క.
250 రూపీస్. సో ఇందులో కూడా చాలా కలర్స్.
మీకు దీంట్లో కలర్స్ కావాలంటే కూడా నాకు ఒకసారి మెసేజ్ చేస్తే నేను పంపిస్తాను.
సో వీటిల్లో ఉన్న అదర్ కలర్స్ అండి. సో ఫైనల్గా ఏం చెప్తావు అన్నపూర్ణ?
వ్యూస్ అయితే చాలా బాగుంది, రెస్పాన్స్ చాలా బాగుంది అక్క. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ కాటన్ నైటీస్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి నైటీస్ కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి.
Huge varieties. So మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ, ట్రస్టబుల్ పర్సన్, ఆన్లైన్ ద్వారా కొనుక్కోవచ్చు. ఆఫ్లైన్లో కూడా మీరు విజిట్ చేయాలంటే తనకు మెసేజ్ చేస్తే తను మీకు అడ్రస్ అది చెప్తారు. ఇక్కడికి వచ్చి కూడా చూసి అన్ని కలెక్షన్స్ని కొనుక్కొని వెళ్ళొచ్చు. Thank you so much for watching and happy shopping, friends.